హాయ్ అండి అందరికీ, welcome to Chandra Study Circle. Today topic వచ్చేసి ఏంటంటే రాష్ట్రపతి అండి. ఇండియన్ పాలిటీలో ఎటువంటి పోటీ పరీక్ష అయినా, ఎలాంటి పోటీ పరీక్ష అయినా కానీ అయితే సో రాష్ట్రపతి గురించి అయితే ఒక ప్రశ్న అయినా అడగడం జరుగుతుంది. ఈవెన్ ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బి కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2 ఎటువంటి పోటీ పరీక్ష అయినా, ఎలాంటి పోటీ పరీక్ష అయినా కానీ సో పాలిటీ గురించి అయితే ముఖ్యంగా ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. సో మనం ఈ రోజు వీడియోలో వచ్చేసి రాష్ట్రపతి గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రాష్ట్రపతి. సో భారత రాజ్యాంగంలో ఐదో భాగం అంటే ఐదో భాగం అండి. భారత రాజ్యాంగంలో ఐదో భాగం ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 52 నుంచి 62, ఆర్టికల్ 52 నుంచి 62 వరకు రాష్ట్రపతి గురించి అయితే తెలియజేస్తూ ఉంటుంది. సో రాష్ట్రపతికి కనీస వయసు అనేది 35 సంవత్సరాలు ఉండాలండి. కనీస వయసు 35 సంవత్సరాలు. వీరి యొక్క కాలం అనేది 5 సంవత్సరాలండి. పదవీ కాలం అనేది 5 సంవత్సరాలు. నెక్స్ట్ వచ్చేసి వీరి జీతాభత్యం వచ్చేసి 5 లక్షలు అండి. వీరి జీతాభత్యం వచ్చేసి 5 లక్షలు, 5 లక్షలు. రాష్ట్రపతి అయిన వాళ్ళు భారత ప్రథమ పౌరుడై ఉంటారు. భారత రాష్ట్రపతి ప్రథమ పౌరుడై ఉంటారండి. ప్రథమ పౌరుడు మరియు సర్వసైన్య అధ్యక్షుడు, సర్వసైన్య అధ్యక్షుడు, సర్వసైన్య అధ్యక్షుడు అండి. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ అధినేత అంటారు భారత రాష్ట్రపతిని, రాజ్యాంగ అధినేత. సో ప్రధానమంత్రి వచ్చేసి ప్రభుత్వ అధినేత అంటారండి. ప్రధానమంత్రిని అయితేనేమో ప్రధానమంత్రిని ప్రభుత్వ అధినేత అంటారు. సో భారత రాష్ట్రపతిని ప్రమాణ స్వీకారం ఎవరు చేస్తారంటే సిజేఐ అండి. CJI, Chief Justice of India అంటే భారత ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తి. సో భారత ప్రధాన న్యాయమూర్తి అనే వాళ్ళు భారత రాష్ట్రపతిని ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. సో ఆ ప్రమాణ స్వీకారం చేసిన భారత రాష్ట్రపతి తమ రాజీనామా పత్రాన్ని ఎవరు స్వీకరిస్తారంటే ఉపరాష్ట్రపతి అండి. ఉపరాష్ట్రపతికి ప్రమాణ స్వీకారాన్ని, సారీ, ఉపరాష్ట్రపతికి తమ రాజీనామా పత్రాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రాష్ట్రపతిని తొలగించే తీర్మానం అండి. రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా అయితే తొలగించడం జరుగుతుంది. మహాభియోగ తీర్మానం, మహాభియోగ తీర్మానం. సో ఈ మహాభియోగ తీర్మానం ద్వారా అంటే ఉభయ సభలు ఉంటాయి కదండి. ఉభయ సభ అంటే ఉభయ సభలు రాజ్యసభ లేదా రాజ్యసభ అండ్ లోక్సభ అండి, అంటే ఉభయ సభలు అండి. ఈ సభలో ఏ సభలో అయినా కానీ 1/4 వంతు, సంతకాల స్వీకరణ జరగాలండి. అంటే మహాభియోగ సంతకాల స్వీకరణ జరగాలి, ఎందుకంటే మహాభియోగ తీర్మానం అంటే తొలగించడానికి. సో ఈ రెండు సభల్లో అంటే రాజ్యసభ, లోక్సభలో 2/3 వంతు ప్రత్యేక మెజార్టీ అనేది ఉంటాయండి, రాష్ట్రపతి తొలగించబడడం జరుగుతుందండి, తొలగించబడడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి తొలగించడం గురించి అయితే తెలుసుకున్నాం కదా. సో ఎన్నిక విధానం. సో భారత రాష్ట్రపతి ఎన్నికా విధానం. సో ఎన్నికా విధానం అనేది మనం ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి అయితే గ్రహించడం జరిగింది. ఐర్లాండ్ రాజ్యాంగం నుండి అయితే గ్రహించడం జరిగింది. ఐర్లాండ్ రాజ్యాంగం ఎన్నికా విధానం. సో ఈ ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుందంటే అండి, రాజ్యసభ సభ్యులు ప్లస్ లోక్సభ సభ్యులు మరియు ఎమ్మెల్యేలు అండి. సో వీరైతే రాజ్యసభ ఎన్నికల విధానంలో పాల్గొంటారు. సో పాల్గొనని వారు ఎవరంటే, పాల్గొనని వారు అంటే రాజ్యసభ ఉంది కదండి, ఈ రాజ్యసభలో 12 మంది నామినేటెడ్ సభ్యులు ఉంటారు కదండి. సో వారు మరియు లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్ ఉంటారు కదా, ఈ ఆంగ్లో ఇండియన్లు ప్లస్ అదిగాక ఎమ్మెల్సీలు ఉంటారు కదండి కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్సీలు. సో వీరు మాత్రం రాష్ట్రపతి ఎన్నికల విధానంలో పాల్గొనారండి. సో నెక్స్ట్ వచ్చేసి రాష్ట్రపతి ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టు సలహా అడుగుతాడండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి యొక్క సలహా, ప్రధాన న్యాయమూర్తి అంటారు కండి, ప్రధాన న్యాయమూర్తి యొక్క సలహాను కోరతారు. కాకపోతే ఆ సలహాను స్వీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు అనమాట. సో ఆ సలహాను స్వీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. సో రాష్ట్రపతికి కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటాయి. అంటే అత్యవసర పరిస్థితి, అత్యవసర అధికారాలు అంటే అత్యవసర పరిస్థితులు, అంటే అత్యవసర పరిస్థితుల్లో జాతీయ అత్యవసర పరిస్థితి, జాతీయ. సో నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఆర్థిక అత్యవసర పరిస్థితి. థర్డ్ వచ్చేసి రాష్ట్రపతి పాలన అండి, రాష్ట్రపతి పాలన. సో మనకి జాతీయ అత్యవసర పరిస్థితి వచ్చేసి ఇప్పటికి 3 సార్లు జరిగిందండి. సో ఒకటి 1962 చైనాతో యుద్ధ సమయంలో, చైనాతో యుద్ధం జరిగేటప్పుడు ఒకసారి అండి. మళ్ళీ 1971 పాకిస్తాన్తో యుద్ధం అండి. పాకిస్తాన్తో యుద్ధం జరిగే సమయంలో 1975 అండి, ఇందిరాగాంధీ గారు పిఎంగా ఉన్న సమయంలో, అంటే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ సమయంలో అండి. సో నెక్స్ట్ వచ్చేసి రాష్ట్రపతి పాలన అండి, రాష్ట్రపతి పాలన. సో దాదాపుగా మన దేశంలో 130 సార్లు 130 సార్లు రాష్ట్రపతి పాలన అయితే జరిగిందండి. ఎక్కువ అంటే మొదటిసారిగా 1951 అండి. 1951లో పంజాబ్లో రాష్ట్రపతి పాలన స్టార్ట్ చేశారు. అంటే రాష్ట్రపతి పాలన జరిగిందండి ఫస్ట్. ఎక్కువ సార్లు దీనికేనండి, ఎక్కువ సార్లు పంజాబ్ రాష్ట్రపతి పాలనలో రాష్ట్రపతి విధించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి తక్కువ కాలం వచ్చేసి కర్ణాటక అండి. కర్ణాటక తక్కువ కాలం. సో ఎక్కువ కాలం, ఎక్కువ సార్లు అంటే ఎక్కువ కాలం అంటే ఎక్కువ కాలం వచ్చేసి మణిపూర్ అండి. ఎక్కువ కాలం మణిపూర్. సో నెక్స్ట్ వచ్చేసి అసలు రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రాలు ఉన్నాయన్నమాట. సో రాష్ట్రపతి పాలన విధించని రాష్ట్రాలు ఉన్నాయండి. అవి ఒకటి వచ్చేసి తెలంగాణ, రెండోది ఛత్తీస్గఢ్ అండి, ఛత్తీస్గఢ్ అండి. సో ఈ విధంగా అయితే రాష్ట్రపతి గురించి అయితే చిన్న ఇంట్రడక్షన్ ద్వారా మొదలుపెట్టాం. సో దీని గురించి పూర్తిగా ఆర్టికల్స్ రూపంలో కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్. సో భారత రాజ్యాంగంలో 5వ భాగంలో ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 62 వరకు భారతదేశం యొక్క రాష్ట్రపతి గురించి అయితే తెలియజేస్తూ ఉంటాయి. సో దాని గురించి అయితే మనం వివరంగా తెలుసుకుందాం. ఆర్టికల్ 52 భారతదేశానికి ఒక రాష్ట్రపతి అనే వాళ్ళు ఉంటారు. సో ఆర్టికల్ 52 ప్రకారం భారతదేశానికి ఒక రాష్ట్రపతి అనే వాళ్ళు ఉంటారని ఆర్టికల్ 52 అయితే తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 53 భారతదేశం యొక్క కార్యనిర్వహణ అధికారి రాష్ట్రపతి. భారతదేశం యొక్క కార్యనిర్వహణాధికారి అనే వాళ్ళు రాష్ట్రపతి ఉంటారని ఆర్టికల్ 53 తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 54 భారత రాష్ట్రపతి ఎన్నిక. సో ఆర్టికల్ 54 అనేది రాష్ట్రపతి ఎన్నిక గురించి అయితే తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 55 రాష్ట్రపతి ఎన్నికా విధానం. ఆర్టికల్ 55 అనేది రాష్ట్రపతి ఎన్నికా విధానం. సో 56 వచ్చేసి పదవి కాలం. రాష్ట్రపతి యొక్క పదవి కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది ఈ ఆర్టికల్ అయితే తెలియజేస్తూ ఉంటుంది. ఆర్టికల్ 57 రాష్ట్రపతి తిరిగి ఎన్నిక కావడానికి అర్హతలు. ఆర్టికల్ 57 వచ్చేసరికి రాష్ట్రపతి తిరిగి ఎన్నిక కావడానికి సంబంధించి ఇది ఆర్టికల్ 57 తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 58 రాష్ట్రపతిగా ఎన్నిక కావడానికి అర్హతలు. సో ఆర్టికల్ 58 ప్రకారం రాష్ట్రపతిగా ఎన్నిక కావడానికి అర్హతలు అనేది తెలియజేస్తూ ఉంటుంది. సో 52 వచ్చేసి రాష్ట్రపతి పదవి నిబంధనలు. సో రాష్ట్రపతి యొక్క పదవి నిబంధనలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆర్టికల్ 59లో తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 60. ఆర్టికల్ 60 వచ్చేసి రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం. సో రాష్ట్రపతిగా ఎన్నికైనప్పుడు రాష్ట్రపతి ఎవరి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారనేది ఆర్టికల్ 60లో మనం పొందుపరచడం జరిగింది. ఆర్టికల్ 61 మహాభియోగ తీర్మానం. రాష్ట్రపతిని ఏ విధంగా తొలగించాలి, మహాభియోగ తీర్మానం అనేది ఆర్టికల్ 61లో తెలియజేస్తూ ఉంటుంది. ఆర్టికల్ 62 పదవీకాలం ముగియక ముందే నూతన రాష్ట్రపతి ఎన్నుకుంటారు. సో 62వ ఆర్టికల్ వచ్చేసి పదవీకాలం ముగియక ముందే నూతన రాష్ట్రపతిగా ఎన్నుకోవాలి. ఆ పదవీకాలం పూర్తవుతుందని తెలిసిన ఎమ్మంటే నెక్స్ట్ రాష్ట్రపతిగా ఎన్నుకోవడానికి సో ఈ ఆర్టికల్ అనేది తెలియజేస్తూ ఉంటుంది. రాష్ట్రపతి ఎన్నిక వివాదాలు. ఆర్టికల్ 71 వచ్చేసి రాష్ట్రపతి ఎన్నిక వివాదాల గురించి అయితే ఆర్టికల్ 71 తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 72 రాష్ట్రపతి క్షమాభిక్ష అధికారాలు. ఆర్టికల్ 72 అనేది రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాలు. సో ఆర్టికల్ 74 రాష్ట్రపతికి సహాయం సలహా ఇవ్వడానికి మంత్రి మండలి. సో ఆర్టికల్ 74 వచ్చేసరికి రాష్ట్రపతి సహాయం సలహా ఇవ్వడానికి మంత్రి మండలి. ఆర్టికల్ 78 రాష్ట్రపతికి సమాచారం ఇవ్వడం ప్రధానమంత్రి విధి. సారీ, 78 రాష్ట్రపతికి సమాచారాన్ని ఇవ్వడం ప్రధానమంత్రి విధులు. సో ఆర్టికల్ 79 రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగం. రాష్ట్రపతి అయిన వాళ్ళు పార్లమెంట్లో అంతర్భాగం అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే ఆర్టికల్ 79 అనేది తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 111 వీటో అధికారాలు మరియు బిల్లులపై రాష్ట్రపతి ఆమోదం. ఏదైనా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఆర్టికల్ 111 ప్రకారం రాష్ట్రపతి ఆమోదించవలసి ఉంటుంది. సో దాని గురించి అయితే ఆర్టికల్ 111 తెలియజేస్తూ ఉంటుంది. సో ఆర్టికల్ 123 రాష్ట్రపతికి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాలు. ఆర్టికల్ 123 వచ్చేసరికి రాష్ట్రపతికి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాలు. సో 108 ఆర్టికల్ 108 వచ్చి ఉభయ సభల సంయుక్త సమావేశం. ఆర్టికల్ 108 వచ్చేసరికి ఉభయ సభల సంయుక్త సమావేశం. 155 ఆర్టికల్ వచ్చేసి రాష్ట్ర గవర్నర్లను నియమించడం. 155 ఆర్టికల్ వచ్చేసి రాష్ట్రపతి గవర్నర్లను నియమించే అధికారాలు. ఆర్టికల్ 155 రాష్ట్ర గవర్నర్లను నియమించడం. ఆర్టికల్ 155 ప్రకారం రాష్ట్ర గవర్నర్లను నియమించడం అనేది జరుగుతుంది. 148 కాగ్ను నియమించడం. రాష్ట్రపతి అనేవాళ్ళు ఆర్టికల్ 108 148 ప్రకారం కాగ్ను అయితే నియమించడం జరుగుతుంది. ఆర్టికల్ 76 అటార్నీ జనరల్ నియామకం. ఆర్టికల్ 76 వచ్చేసరికి అటార్నీ జనరల్ గురించి అయితే తెలియజేస్తూ ఉంటుంది. 239 ఆర్టికల్ వచ్చేసి కేంద్ర పాలిత ప్రాంతాలకు లెఫ్టినెంట్ గవర్నర్ నియామకం.
కేంద్ర పాలిత ప్రాంతాలకు లెఫ్టినెంట్ గవర్నర్లను నియమించడం కోసం రాష్ట్రపతి ఈ ఆర్టికల్ను అనుసరించడం జరుగుతుంది. సో 316 యూపీఎస్సీ చైర్మన్ల నియామకం. 316 ఆర్టికల్ వచ్చేసరికి యూపీఎస్సీ చైర్మన్ల నియామకం గురించి తెలియజేస్తూ ఉంటుంది. సో 352 ఆర్టికల్ జాతీయ అత్యవసర పరిస్థితి. 352 ఆర్టికల్ ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి అనేది తెలియజేస్తూ ఉంటుంది. సో 356 రాష్ట్రపతి పాలన. రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టడం దాని గురించి ఆర్టికల్ 356 అనేది తెలియజేస్తూ ఉంటుంది. ఆర్టికల్ 360 ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఆర్టికల్ 360 అత్యవసర పరిస్థితి గురించి అయితే తెలియజేస్తూ ఉంటుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితి. రాష్ట్రపతి తన అధికారాలతో ఎవరెవరు నియమిస్తారో మనం తెలుసుకుందాం. సో ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రి మండలిని అయితే నియమించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అటార్నీ జనరల్ అండి. అటార్నీ జనరల్ నెక్స్ట్ కాగ్ అండి. యూపీఎస్సీ చైర్మన్ నియమిస్తారు రాష్ట్రపతి అనేవాళ్ళు. సో కేంద్ర ఎన్నికల కమిషన్ మరియు కేంద్ర ఎన్నికల ప్రధాన మరియు ఇతర కమిషనర్లను, అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు వారి యొక్క ఇతర కమిషనర్లను నియమిస్తారు. కేంద్ర షెడ్యూల్ కులాలకు చెందిన కమిషనర్ చైర్మన్ సభ్యులను నియమిస్తారు. సో నెక్స్ట్ కేంద్ర షెడ్యూల్ తెగలు మరియు కమిషన్ చైర్మన్, అంటే కేంద్ర షెడ్యూల్ తెగలు కమిషన్ చైర్మన్ నియమిస్తారు. ఇతర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్లను, సో గవర్నర్లను కూడా రాష్ట్రపతి అనేవారు నియమించడం జరుగుతుంది. సో నెక్స్ట్ కేంద్ర పాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా రాష్ట్రపతి నియమిస్తారు. సో అధికార భాషా సంఘ చైర్మన్ మరియు సభ్యులను, సో అధికార భాషా సంఘ చైర్మన్ సభ్యులను కూడా మన రాష్ట్రపతి అనేవారు నియమించడం జరుగుతుంది. సో అంతర్నదీ జలవనరుల సంఘ చైర్మన్లు, అంతర్జల వనరుల యొక్క సంఘ చైర్మన్లు కూడా మన రాష్ట్రపతి వారిని నియమించడం జరుగుతుంది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్మన్లు కూడా రాష్ట్రపతి వాళ్ళు నియమించడం జరుగుతుంది. రాష్ట్రపతికి తమ రాజీనామా పత్రాలను సమర్పించే వాళ్ళు ఎవరంటే అండి, సో ఉపరాష్ట్రపతి అనే వాళ్ళు తమ రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రధానమంత్రి కూడా తమ రాజీనామా చేసేటప్పుడు రాష్ట్రపతికి రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అటార్నీ జనరల్ కూడా రాజీనామా చేసేటప్పుడు రాష్ట్రపతికి ఇవ్వడం జరుగుతుంది. కాగ్ మరియు CJ and other supreme court judges అండి, అంటే ప్రధాన న్యాయమూర్తి లేదా ఇతర న్యాయమూర్తులను రాజీనామా చేసేటప్పుడు సో రాష్ట్రపతికి అయితే రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో గవర్నర్లు కూడా రాజీనామా చేసేటప్పుడు రాష్ట్రపతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో యూపీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు అనేవారు కూడా వాళ్ళు రాజీనామా చేసినప్పుడు రాష్ట్రపతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసే వాళ్ళు ఎవరెవరు అంటే, సో సారీ అండి ఒక్క నిమిషం, రాష్ట్రపతికి తమ రాజీనామా పత్రాలు అందించే వాళ్ళు కూడా ఎన్నికల కమిషనర్, ఎన్నికల ప్రధాన కమిషనర్ అండ్ ఇతర సభ్యులండి. అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర కమిషనర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా తమ రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసే వాళ్ళు ఎవరు అంటే ఉపరాష్ట్రపతి అనేవాళ్ళు కూడా రాష్ట్రపతి సమక్షంలోనే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సో ప్రధానమంత్రి మరియు మంత్రి మండలి రాష్ట్రపతి చేతుల మీదకైతే ప్రమాణ స్వీకారం చేస్తారు. సో అటార్నీ జనరల్ కూడా రాష్ట్రపతి సమక్షంలోనే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సో కాగ్ అండి, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ కూడా వచ్చేసి రాష్ట్రపతి సమక్షంలోనే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. మరియు సిజే అండ్ మరియు ఇతర న్యాయమూర్తులు, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు కూడా భారత రాష్ట్రపతి చేత మాత్రమే ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. సో రాష్ట్ర గవర్నర్లుగా నియమించబడే వాళ్ళు కూడా రాష్ట్రపతి చేతుల మీదుగానే ప్రమాణ స్వీకారం చేయడం అనేది జరుగుతుంది.